హిందూ మత విశ్వాసాల ప్రకారం 18 వరకు గ్రంథాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం అత్యంత ప్రధానమైనది. ఈ గరుడ పురాణంలో ప్రతి ఒక్క వ్యక్తి జననం, మరణానికి సంబంధించిన పూర్తి వివరాలు పొందుపరచబడ్డాయి. ముఖ్యంగా ఒక మనిషి మరణించాక ఏం జరుగుతుంది, తన పార్థివ దేహాన్ని ఎందుకని ఒంటరిగా ఉంచకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ప్రతి ఒక్కరికి చావు, పుట్టుక రెండూ సర్వసాధారణమే. అయితే ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి తను పెరిగి పెద్దయ్యేంత వరకు, చివరిగా మరణించేంత వరకు తన కర్మలను బట్టి స్వర్గానికి వెళ్లడమా నరకానికి వెళ్లడమా అనేది నిర్ణయించబడుతుంది. హిందూ మత సంప్రదాయాల ప్రకారం ఏ ఇంట్లో అయినా ఒకరు చనిపోతే 5 రోజులకు, 3 రోజులకు లేదా 11 రోజులకు పెద్ద కర్మ వంటి నియమాలను పాటిస్తారు. అదేవిధంగా సూర్యాస్తమయం తర్వాత దహన సంస్కారాలు అస్సలు నిర్వహించరు. అందుకే రాత్రి వేళల్లో చనిపోయిన వారి శరీరాన్ని ఇంటి దగ్గరే ఉంచుతారు. అయితే మృతదేహం దగ్గర కనీసం నలుగురైదుగురైనా ఉంటారు. కానీ ఒంటరిగా మాత్రం వదిలిపెట్టరు. ఎందుకని ఈ ఆచారాలను పాటిస్తారు? ఒకవేళ మృతదేహాన్ని ఒంటరిగా వదిలిపెడితే ఏం జరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం గరుడ పురాణాన్ని మహాపురాణంగా పరిగణిస్తారు. మతం, సంప్రదాయాలు, ఆచారాలు ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి కుమారుడు తలకొరివి పెట్టాలి. అయితే కుమార్తెలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకొరివి పెట్టకూడదనే నియమం ఉంది. ఒకవేళ వారు అందుబాటులో లేకుంటే కుటుంబ సభ్యులలో పురుషులెవరైనా దహన సంస్కారాలు చేయొచ్చు. వీటితో పాటు ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన జీవన విధానం, ధర్మం, భక్తి, వైరాగ్యం, యాగం, తపస్సు తదితర వాటి గురించి గరుడ పురాణంలో స్పష్టంగా వివరించబడ్డాయి. అంతేకాదు, ఇందులో మొత్తం 84 లక్షలకు పైగా నరకాలు ఉన్నాయి. వీటిల్లో 21 నరకాలు ప్రముఖమైనవి. ఎవరైతే భూలోకంలో ఎక్కువ తప్పులు చేస్తారో వారికి నరకలోకంలో అత్యంత కఠినమైన శిక్షలు వేసే అవకాశం ఉంది. గరుడ పురాణం ప్రకారం మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే నరమాంస భక్షకులు, ఎర్రచీమలు, జంతువులు చనిపోయిన శరీరానికి హాని తలపెడతాయి. అందుకే మృతదేహానికి దహన సంస్కారాలు పూర్తి చేసేంత వరకు కనీసం ఇద్దరు ముగ్గురైనా అక్కడే కూర్చుంటారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి ఆత్మ మాత్రం దహన సంస్కారాలు పూర్తయ్యే వరకు అక్కడక్కడే తిరుగుతుంది. అంతవరకు తన కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కలిగి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే చనిపోయిన వారి ఆత్మ శాంతించదు. ఈ కారణంగా ఎక్కువ దుఃఖించవద్దు. అనంతరం యమదూతలు భూలోకానికి వస్తారు. ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. ఆ తర్వాత వారు చేసిన కర్మ ఫలాలను బట్టి స్వర్గానికి వెళ్లాలా నరకానికి వెళ్లాలా అనేది నిర్ణయించబడతాయి. గరుడ పురాణంలో చనిపోయిన తర్వాత మృతదేహాన్ని ఒంటరిగా వదిలేస్తే దాని చుట్టూ తిరిగే దుష్టశక్తులు చనిపోయిన వారి శరీరంలోకి సులభంగా ప్రవేశిస్తాయని పేర్కొనబడింది. దీనివల్ల చనిపోయిన శరీరానికే కాకుండా ఇతర కుటుంబ సభ్యులకు ప్రమాదం పొంచి ఉంటుంది.